పరమపూజ్య శ్రీ రాధానాథ స్వామి మహారాజు వారు ప్రవచించిన అమృత బిందువుల శీర్షికలో వారు ఈరోజు శ్రీకృష్ణ భగవానుల వారి ఆదేశాలను విధేయతతో గురువుగారి ద్వారా వినడం మరియు మన జీవితంలో అమలుపరచడం అనే విషయం గురించి వివరిస్తున్నారు. శ్రీకృష్ణ భగవానుల వారిని రాజకీయ వ్యక్తి అని భావించి చాలామంది విమర్శిస్తున్నారు. శ్రీకృష్ణ భగవానుల వారు ఎందుకు రాజకీయంగా ఉన్నారు అని వారు ఆలోచిస్తున్నారు. ఇలా ఉండకూడదే, వారు మనం కోరుకున్నట్లుగా ఉండాలి. వారి ఇష్ట ప్రకారం ఎలా ఉండాలని అనుకుంటారో అలా ఉండకూడదు. మనం అనుకున్నట్లుగానే వారు ఉండాలి. వారు ఈ రాజకీయ వ్యవహారాల్లో పాల్గొనాలని మనం అనుకోము. కాబట్టి మన ఆలోచన సరళిలోనే ఏదో దోషం ఉంది. ఇప్పుడు అందరి నియామకులకు సర్వోత్తమ నియామకులు, అన్నింటికీ మూలం, సర్వకారణ కారణుడు అయిన భగవంతుని గురించి తీర్పు చెప్పడానికి మనం ఎవరం? భగవంతుడు సర్వ తన సార్వత్రిక వ్యవహారాలను ఎలా ఉత్తమంగా నిర్వహించగలరో మన సూక్ష్మాతి సూక్ష్మమైన మెదడులతో, మన బద్ధమైన ఇంద్రియాలతో అంచనా వేయడానికి మనం ఎవరం? మనం అతి సరళమైన శరణాగతి భావనలో శ్రీకృష్ణ భగవానుల వారు ఎలా విశిష్టమైన వారో మరియు వారు వారు అనుకున్న విధంగానే ఎందుకు చేస్తున్నట్లు ఎందుకు చేస్తున్నారు, ఇది మనకు ఊహకందనిది. కానీ మనం అంగీకరించాలి. అంతిమంగా వారు సర్వోన్నత నియంత్రకులు మరియు మనం ఎల్లప్పుడూ వారి నియంత్రణలో ఉంటాము. వారి యజమాని, మనం సేవకులం. వారు చేసే ప్రతి పని మంచిది. వారు చేసే ప్రతి పని ఖచ్చితంగా ఉంటుంది మరియు ప్రతిదీ వారి దర్శకత్వంలో జరుగుతోంది. కాబట్టి వారి దర్శకత్వంలో జరుగుతున్న ప్రతిదీ కూడా పరిపూర్ణంగానే ఉంటుంది. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే. ప్రతిదీ సంపూర్ణంగా ఉంటుంది. కానీ మనం జీవితాన్ని శారీరక భావన కారణంగా ఈ ప్రపంచంలో ఎక్కువ సంపద ప్రతిష్ట కూడబెట్టడానికి ప్రయత్నిస్తూ ఉండడం వల్ల ఇంకా ఎన్నో రకాల ఇంద్రియ సంతృప్తిని ఎక్కువ పొందే ప్రక్రియగా భావించడం కారణంగా ఈ ప్రక్రియ మనకు చి చిరాకు పెడుతూ ఉంటుంది. ఏదైనా ఎక్కడైనా భగవంతుని పరిపూర్ణమైన అమరికను మనం ఎప్పుడూ గ్రహించలేము. అందువల్ల శ్రీకృష్ణ భగవానుల వారు చాలా అద్భుతంగా ఉంటారు. భౌతిక జగత్తులో అడుగడుగునా వారు ఆత్మను ఇంద్రియ భోగం కోసం భ్రమపూరితమైన పోరాటాన్ని విడిచిపెట్టి వారికి శరణాగతి తీసుకోవాలని నిర్దేశిస్తుంటారు. మనం కేవలం వినమ్ర భావనలో మనం విన్నదాన్ని మన జీవిత దృష్టికి వర్తింపచేస్తే మనం నగరంలో ఉన్నామా, దేశంలో ఉన్నామా అనేది అప్రస్తుతం. ప్రతి శబ్దం, ప్రతి చర్య జరుగుతుందా? శ్రీకృష్ణ భగవానుల వారికి శరణాగతి తీసుకోవడాన్ని మనకు ఇవన్నీ గుర్తు చేస్తాయి. ఈ భౌతిక ప్రపంచం సంతోషకరమైన ప్రదేశం కాదని మనకు గుర్తు చేస్తూ ఉంటాయి. అందువల్ల అంత గొప్ప మహనీయునికి ఒక గురువు ఉండవచ్చు, కానీ వారు తన గురువు మాట్లాడటం వింటూ ఉంటారు మరియు ఈ గురువు ఈ సృష్టిలో ఉన్న ప్రతి దాని ద్వారా పని చేయడాన్ని చూస్తూ ఉంటారు. అది చాలా వాస్తవమైనది. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుల వారు జగద్గురువులు మరియు ఆయన మనకు బోధించడానికి వారి ఆధ్యాత్మిక గురువు ద్వారా మాట్లాడుతున్నారు. మన ఆధ్యాత్మిక గురువుతో మాట్లాడుతున్న అదే జగద్గురు వారు అన్ని చోట్ల ప్రతి చోట మాట్లాడుతూనే ఉంటారు. మరియు మన గురువు మాటలను నమ్రతా భావంతో విని ప్రతి దానిలో ఆయన సూచనల ధృవీకరణ కోసం చూస్తే వారు చెప్తున్న ప్రతి దానికి మన జీవితంలో ప్రతి క్షణంలో కూడా మనం నిర్ధారణను కనుక్కుంటూ ఉండగలం. వాస్తవానికి మనకు ఈ దృష్టి ఉన్నప్పుడు జీవితం చాలా ఉత్తేజకరమైనది, చాలా క్రియాశీలమైనది మరియు సాహసోపేతమైనదిగా కనిపిస్తుంది. శ్రీకృష్ణ భగవానుల వారు వారి దివ్య సూచనల ధృవీకరణల కోసం, అలాగే ప్రతి దానిలో వారి గురువు యొక్క దివ్య సూచనలు ఎలా ఉంటాయో మనకు చెప్పడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మనం చాలా తాత్వికంగా ఉంటాము. మన జీవితంలో వచ్చే ప్రతీది మనం చాలా తత్వ సంబంధమైన జ్ఞానంతో చూస్తాము. ఇలాంటి జ్ఞానం మనలో విశ్వాసాన్ని పెంచుతుంది, మన నిశ్చయాన్ని, మనలో భక్తిని పెంచుతుంది. మరియు భక్తులు చూడవలసిన మార్గం ఇది. మనం శ్రీకృష్ణ భగవాను వారిని ప్రతి చోట, ప్రతి వస్తువులో చూడగలగాలి. మనం వారి స్వరాన్ని ప్రతి చోట మరియు ప్రతి దానిలో కూడా వినగలగాలి. మనం కొంచెం వినయంగా ఉండి ప్రతి దానిలో ప్రతి చోట శ్రీకృష్ణ భగవానుల వారి కోసం చూస్తున్నట్లయితే అది సాధ్యమే.